అరుచుతున్నది.
బ్రాహ్మణోత్తమ, ఇచ్చటనే మందభాగ్యుండన నేనే బానిసలు విక్రయించున్నాడనయ్యా.
అటులైనా నీవే ఉండవయ్యా.
నేనెవడిని నీకేమయ్యా?
ఏమంటోయ్, పేరు చెప్పుటికి సందేహించుతున్నావే, మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించి చూసినావా?
అయ్యా పుణ్యాతమా, ధరణిలో దొరతనమున దొరతనమున భాగ్యవంతుల గేరైన భాగవ్యనేలకు పిన్నిటి పిన్నిటి అదృష్టమున నిరుపేదవానికి అబ్బినను. అది దొంగ సొమ్మనుటకు అబ్బురమ్మా.
పోయేవానికి రామశిలక వల ఈమె నీ అదృష్టము చేత దొరికినదంటావు.
అవును మహాత్మా,
అలాగైనా నీ పేరేమిటో చెప్పరాదంటయ్యా.
అదృష్టము చేతనే లభించినదయ్యా. నేను హరిశ్చంద్రుడను, ఈయమ నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
ఆనాడు ఆ తపోధనునికి అప్పుబడి అరిసినది నీవేనటయ్యా.
అవును మహాత్మా,
ఆ మునికి నీవు ఎట్లా అప్పుబడితివి?
నా రాజ్య సర్వసమతనకి దారబోయినప్పుడు ముందుగా యజ్ఞార్థమయ్యిచ్చదన్న ధనము నేను నిరూపించకపోవటం వలన
ధారపోయినప్పుడు అందుకు రాసిపుచ్చుకున్న పత్రములు గాని సాక్షులు గాని ఎవరైనా ఉన్నారంటయ్యా?
సత్యశీలమే పత్రము, మా ఉభయల చిత్తములే సాక్ష్యములు.
నీవు చూస్తుంటే మాకు అమాయకుల్లాగా ఉన్నావు. లేకపోతే ఎటువంటి సాక్ష్యములు లేనటువంటి అప్పుకి భయపడి నిక్షేపము లాంటి నీ ఇల్లాలని అమ్ముకొనుచున్నావు. ఇదిగో నీవు ఆ కౌశికులకు అప్పు ఇవ్వబడదు అనని ఏమిటి మీ పక్షమున మేము న్యాయవాద తుమ్మన కైకుని రాయి మరి వాదించము. పోదాం పద.
హరిశ్చంద్ర, నీకు సహాయ సంపత్తి కూడా లభించింది. కావున ఆ బ్రాహ్మణుని దాటి పోదాం పద.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే, అయినా ఊరకునుడయ్యా, మీ సహాయం నాకు అవసరం లేదు.
సందేహమేమి?
నా సత్యమును రక్షింపవలెను. మహాత్మా, ఆ మునికి దర్శకమయ్యా.
ఓ కాలకౌశిక, ఈమె నీకు కావాలని అన్నా దంతావలంబుపై బలవంతుండట్లుండి నిలచి పైకి ప్రబలం అంతటి దుమ్ముగా అంతటి అర్థంబునికి అధివంతుడు.
ఇదేమి అంత సౌకర్యముగా లేదు బాబయ్య.
అబ్బా, లేదా పంచాంగం కట్టుకే వచ్చాము అనుకున్నాము పాపం.
ఏమంటారు ఏమంటారు ఏమంటారండి?
పంచాంగం కట్టగా వచ్చాము.
అంటే మా వేషధారణ చూసి మమ్మల్ని ధనహీనులుగా చూస్తున్నారా ఏమిటి? ఏమండోయ్, మా వేషధారణ అలా కనిపిస్తుందా మీకు? ఇలా తిరగండి, అర్థమైనదా?
అవునవునవునవును, తిరిగా.
మా వేషధారణ చూసినంత మాత్రాన మేము ధనహీనులు అనుకోవద్దండి. మా దగ్గర మూటలు మూటలు మూలుగుతున్నది ఇంటి దగ్గర, అర్థమైనదా?
అబ్బో,
వేధవది. ఇదిగో అసలు పంచాంగము కట్టల కోసమే వచ్చామని అంటున్నారు. అసలు పంచాంగం కట్టల గురించి, అసలు మీకు పంచాంగం గురించి ఏం తెలియనండి?
మీకేం తెలుసో చెప్పండి ముందు చూస్తాం.
పెద్దవాళ్ళని మరి కాలకౌశిక శాస్త్రాన్ని ప్రశ్నిస్తున్నావే.
అవును,
ఇదిగో ఈ కాశీపురంలో ఎవరికి పంచాంగం చూసి ముహూర్తం పెట్టాలన్నా ఈ కాలకౌశిక శాస్త్రే, అర్థమైనదా?
అంత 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 ఘనాపాటి అన్నమాట మీరు.
ఏమనుకున్నారండి?
సరే,
మొన్నటికి మొన్న ఏమిటి, మొన్నటికి మొన్న పంచాంగం చూసి ముహూర్తం పెట్టాము, ఏమి జరిగిందని అడగరేమిటండి?
ఏం జరిగిందయ్యా?
అది కదా,
ఈ ఊరు కొత్త కదా మేము.
ఏమండోయ్, పురోహితుడు మంత్రాలు చదువుతూ ఉన్నాడు. ఓం మాంగళ్యం తంతునానేన
వెళ్ళిపోయాడా ఏందా? అమ్మా, అబ్బా, భలే చేశారా.
పంచాంగంలో బిర్రండి. మరి నిన్నటికి నిన్న ఓ గృహప్రవేశానికి ముహూర్తం పెట్టాము, ఏమి జరిగిందని అడగేమిటండి?
ఏం జరిగిందో నాకెడ తెలుసు అయ్యా, చెప్తా కదా.
అది కదా, అది కదా. గృహ యజమాని గుమ్మడికాయ నిద్ర పెట్టుకుని గృహం చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి గుమ్మంలో అడుగు పెట్టాడు. మనిషి
ఏంటి గుమ్మడికాయ ముందుకి మనిషి వెనక్కి పోయాడు అంటే ఆయన కూడా అబ్బా గొప్ప ప్రతిభ ఉందా.
ముహూర్త బలమండి. మరి ఇవాళ ఉదయం ఏం జరిగిందో తెలియనా?
సరే, ఏం జరిగింది చెప్పు ఇంకా.
ఓ కర్మంత్రానికి ముహూర్తం పెట్టాము. పిండా కొడు గుంటకాడికి ఎత్తుకోబోయేసరికి నా సాధనంగా గుంటలో నుంచి పైకి లేచింది శవం. మీరున్నారు, మీకు పెట్టి మీకు కానీ ముహూర్తం పెట్టేస్తే ఏ
అమ్మా అమ్మా అమ్మా, మాకు పెట్టొద్దయ్యా, ముందు బానిసలు కొంటావా లేదా అది చెప్తే మా దాన్ని మేము పోతాం.
మళ్ళీ ఏమండోయ్, మేము బానిసను కొనడానికే వచ్చామండి ఇక్కడికి.
లేదా భజన చేయడానికి వచ్చారు.
అంటే మా అవతారం చూసి మేము పండగ భజన చేసేవాళ్ళలాగా అనిపిస్తున్నామా? మరి మీ అవతారం చూడండి,
మేమే సద్బ్రాహ్మణం.
సద్బ్రాహ్మణులు, బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు. మరి పంచాంగం గురించి ఏమి తెలియదు కానీ సద్బ్రాహ్మణులు అంట.
సరే చెప్పండి.
మీకు ఏమిటి ధనం ఇచ్చి పంపిస్తాము. అక్కడ మా కేశవుడు ఉన్నాడు, మీరు బయలుదేరితే
అమ్మగారు భూషణం కదా, అయ్యగారు భూషణం.
ఇక్కడ తమరు నక్షత్రక పాత్రధారి.
అదేలే, మాకు తెలుసు కాబట్టి అడుగుతున్నాం.
మీరు పోతే ఏదో ఒక భూషాణంలో నుంచి చూపిస్తాడు మా ఏమిటి మా కేశవుడు, అర్థమైందా?
సరే హరిశ్చంద్ర, నీ విశ్వేశ్వర దేవస్థానం వద్ద ఉండుము, నేను ధనమందుకొని వస్తా.
అయ్యా అటులేనయ్యా, అటులేనండి.
దాసి దాసి మరి.